హాయ్ అండి, అందరికి నమస్తే. నా బాధలన్నీ మీతోనే చెప్పుకోవాలండి, మరి తప్పదు. గత వారం రోజులుగా షట్టర్ పోయిందని ఒక వీడియో చేసి ఉంటానండి. నాకు వారం రోజులు లేదా 2 వారాల తర్వాత మళ్ళీ నాకు ఫ్రిడ్జ్ పోయిందండి. అది కూడాను నాకు కరెంట్ సప్లై ఉంది కానీ కూలింగ్ రావట్లేదు. ఏంటని చెక్ చేస్తే అది కంప్రెసర్ పోయిందంట. గోడ్రేజ్ అండి, 3 స్టార్ ఫ్రిడ్జ్ ఇది. తీరా చూస్తే అది నేను సర్వీస్ హెల్ప్ లైన్ ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే వాళ్ళ దగ్గర స్టాక్ ఉందో లేదో తెలియదు కానీ నాకు 2 వారాలు 3 వారాలు అవుతుంది. ఆయన ఎప్పటికీ లిఫ్ట్ చేస్తుంటారు కానీ ఉందని చెప్పట్లేదు, లేదని చెప్పట్లేదు. నాకు ఇక్కడ మెడికల్ షాప్ కనుక చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి వెంటనే ఆయనకి సర్వీస్ అదే మెకానిక్ అతనికి ఫోన్ చేశాను. తెచ్చండి ఏదో ఒకటి అని చెప్తే ఎల్జీ తెచ్చారండి. LG compressor 1 year warranty ఇస్తానని చెప్పారు. తప్పదని చెప్పేసి చేయించుకున్నాను. అది ఆయన వచ్చేసి 5,000 అయిందండి. నాకు ఒకదాని తర్వాత ఇంకొకటి బాధలు నాకే వస్తున్నాయండి. Thank you for watching.